అందరికీ నమస్కారం. ఈరోజు మనం భారతీయ ఆయుర్వేదంలో చాలా ప్రాచీనంగా వాడుతున్న ఒక ఔషధం గురించి తెలుసుకుందాం. అదే త్రిఫల చూర్ణం. ఇది చాలా సులభంగా లభిస్తుంది, కానీ ఆరోగ్యానికి అనేక అద్భుత ప్రయోజనాలను కలిగిస్తుంది. మరి త్రిఫల చూర్ణం అంటే ఏంటి? త్రిఫల చూర్ణాన్ని ఎలా వాడాలి? త్రిఫల చూర్ణం వల్ల ఎన్ని లాభాలు కలుగుతాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. త్రిఫల అంటే ఏంటి? త్రిఫల అంటే మూడు ఫలాలు కలిపి చేసిన ఔషధం అని అర్థం. ఆ మూడు పదార్థాలు ఏంటివో మనం ఇప్పుడు తెలుసుకుందాం. 1 ఉసిరికాయ, 2 కరక్కాయ, 3 తానికాయ. ఈ మూడు ఫలాలు కలిపి జీర్ణశక్తి, రక్తశుద్ధి, రోగనిరోధక శక్తిని పెంచుతాయి. చూర్ణం రూపంలో త్రిఫల సులభంగా వాడవచ్చు. జీర్ణశక్తి కోసం త్రిఫల చూర్ణాన్ని వాడవచ్చు. మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, గ్యాస్ అజీర్ణాన్ని తగ్గిస్తుంది. డీటాక్స్ కోసం ముఖ్యంగా త్రిఫల చూర్ణాన్ని వాడడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. అలాగే రక్తాన్ని శుభ్రపరచడంలో ఇది చాలా చాలా మేలు చేస్తుందని చెప్పవచ్చు. లివర్ పనితీరును కూడా మెరుగుపరుస్తుంది. కంటి ఆరోగ్యం, కళ్ళలో దురద మరియు కళ్ళలో ఎరుపు, పొడితనంను తగ్గిస్తుంది. కంటి చూపుకు చాలా మంచిది. చర్మం మరియు జుట్టు చర్మకాంతి మెరుగుపడుతుంది. మొటిమలు తగ్గుతాయి. జుట్టు బలంగా నల్లగా ఉంటుంది. రోగనిరోధక శక్తి శరీరానికి అవసరమైన యాంటీ ఆక్సిడెంట్లను ఇస్తుంది. ఇమ్యూనిటీని పెంచుతుంది. బరువు నియంత్రణను తగ్గిస్తుంది. మెటబాలిజంను మెరుగుపరుస్తుంది. అధిక బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. త్రిఫలా చూర్ణాన్ని వాడే విధానం ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. రాత్రి పడుకునే ముందు 1 టీ స్పూన్ త్రిఫలా చూర్ణాన్ని గోరువెచ్చని నీటితో తాగాలి. ఉదయం ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో వేసి తాగవచ్చు. కొంతమంది తేనెతో లేదా నిమ్మరసంతో కలిపి కూడా తీసుకుంటారు. త్రిఫలా చూర్ణం వాడేటప్పుడు జాగ్రత్తలు ఏంటో తెలుసుకుందాం. ఎక్కువ మోతాదులో తీసుకుంటే విరోచనాలు రావచ్చు. గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు వైద్యుల సలహా తీసుకోవాలి. రెగ్యులర్గా మెడిసిన్స్ తీసుకునేవారు డాక్టర్తో మాట్లాడి వాడడం చాలా మంచిది. మొత్తం మీద చెప్పాలంటే త్రిఫలా చూర్ణం మన ఆరోగ్యానికి చాలా ఉపయోగకరమైన సహజమైన ఔషధం అని చెప్పవచ్చు. జీర్ణశక్తి నుండి ఇమ్యూనిటీ వరకు ఎన్నో లాభాలు ఇస్తుంది. సరైన విధానంగా వాడితే చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.